Hi friends, welcome back to my channel. ఈ రోజైతే మా బాబుకు ఎంతో నచ్చినటువంటి, ఎప్పుడూ వాళ్ళ అమ్మమ్మతో చేయించుకునే ఒక స్పెషల్ వెరైటీ టిఫిన్ ఐటెం చూపించబోతున్నాను. దీన్ని బియ్యపిండి ఉపయోగించి చేస్తారు. దీనిలో స్పెషల్గా వాడే పదార్థము నిమ్మ ఉప్పు. ఒక మందంపాటి మూకుడు పెట్టి ఆయిల్ వేసి కాగాక పోపు దినుసులు, రెడ్ మిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి ముద్ద, ఒక 2-3 టేబుల్ స్పూన్స్ పెసరపప్పు అవన్నీ వేసుకున్నాక ఒక గ్లాసుకి ముప్పావు గ్లాసు కంటే ఎక్కువ వాటర్ పోసుకోవాలి. ముప్పావు టేబుల్ స్పూన్ నిమ్మ ఉప్పును వేయాలి. రుచికి సరిపడా ఉప్పు, లావుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, కొత్తిమీర వేసి పూర్తిగా మరగనిచ్చాక పక్కన పెట్టుకున్నటువంటి బియ్యపిండిని పోసి కలుపుతూ మగ్గనివ్వాలి. నేనైతే ఇడ్లీ రవ్వ చేయించడం చూపించానండి. దానిలో జల్లించగా వచ్చినటువంటి పిండితో చేశాను. నార్మల్ పిండి అయినా కూడా చేసుకోవచ్చు. నార్మల్ పిండి అయితే కాస్త వాటర్ పడతాయి. ఇడ్లీ రవ్వ కాబట్టి Already కడిగాను కాబట్టి కాస్త తక్కువ వాటర్ యూజ్ అవుతుంది.
Yeah.
పూర్తిగా మగ్గిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకొని లైట్గా పల్లి